ఆర్టీసీ సాధారణ ప్రజలకు ప్రయాణ సౌకర్యాలు కల్పించడం కోసమా, లేకపోతే ప్రైవేట్ ఆపరేటర్ల లాగానే లాభనష్టాల ప్రాతిపదిక మీద వ్యాపార ధోరణితో నడిపేటువంటి సంస్థగా మారుతున్నదా? గత 2 మాసాల్లో జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే మనకు అనేక సందేహాలు వస్తాయి. ఆర్టీసీ ఒక ప్రభుత్వ రంగ సంస్థ, సామాజిక బాధ్యతలో భాగంగా ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి సంస్థ. మరి ప్రభుత్వానికి సామాజిక బాధ్యత లేదా? ప్రజలకు సరైనటువంటి ప్రయాణ సౌకర్యాలు చవకగా కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి లేదా? ఇప్పుడు రకరకాల పేర్లతో ఛార్జీల భారం పెంచుతున్నటువంటి తీరు చూస్తే మనకు అనేక సందేహాలు కలుగుతాయి. ఉన్నట్టుండి ఛార్జీలు రౌండ్ ఆఫ్ చేస్తున్నాం అనేటువంటి పేరుతో, చిల్లర దొరకట్లేదనే పేరుతో, సర్దుబాట్ల పేరుతో ఛార్జీలు పెంచేశారు. అదేమిటి అనంటే, అబ్బబ్బే మేము ఛార్జీలు పెంచట్లేం, ఛార్జీలు పెంచడానికి ఇంకా రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వలేదు, రాష్ట్ర ప్రభుత్వానికి మేము ప్రతిపాదనలు పంపాము, రాష్ట్ర ప్రభుత్వం అనుమతించిన తర్వాతనే ఛార్జీలు పెంచుతామన్నారు. మరి ఇప్పుడు చేస్తున్న పని ఏమిటి? సర్దుబాటు. నువ్వు సర్దుబాటు అని పేరు పెడతావో ఇంకే బాట అని పేరు పెడతావో ఏం పెట్టినా సాధారణ ప్రజల జేబులకు చిల్లులు పెట్టడమే కదా. నిన్నటిదాకా 12 రూపాయలు ఇస్తున్నటువంటి వాడికి 15 రూపాయలు చేసావు రౌండ్ ఆఫ్ పేరుతో, 18 రూపాయలు ఇస్తున్న వాడికి 20 రూపాయలు చేసావు రౌండ్ ఆఫ్ పేరుతో. మరి 18 రూపాయలు ఉన్న టికెట్ను 15 చేయొచ్చు కదా రౌండ్ ఆఫ్ పేరుతో, 12 ఉన్న టికెట్ను 10 చేయొచ్చు కదా, 12 ఉన్నది 15, 18 ఉన్నది 20 చేస్తే ఇది ఛార్జీల పెంపుదల అంటారా, లేకపోతే రౌండ్ ఆఫ్ అని చెప్పేసి ముద్దు పేరుతో పిలుస్తారా? దీని గురించి జనం చర్చించుకునే లోపే రకరకాల పేర్లతో మెల్లమెల్లగా మెల్లమెల్లగా సైలెంట్గా పెంచుతూ పోయింది ఆర్టీసీ యాజమాన్యం. అమ్యూనిటీస్ సెస్ అంట. అంటే సాధారణ ప్రయాణికులకు సౌకర్యాలు కల్పించడం కోసం అనే పేరుతో సెస్ అని ఒక ముద్దు పేరు పెట్టి ఒక 5 రూపాయలు వడ్డించింది.
ఏమి సౌకర్యాలు కల్పిస్తున్నారు? హైదరాబాద్ మహానగరంలో ఆర్టీసీ బస్ షెల్టర్లు నిర్మించే బాధ్యత జీహెచ్ఎంసీది, ఆర్టీసీది కాదు. ఏ ఆర్టీసీ ప్రాంగణంలో చూసినా మహిళలు టాయిలెట్కు పోవాలంటే 10 రూపాయలు చెల్లించుకొని పోవాల్సి వస్తున్నది. ఆర్టీసీ ఏర్పాటు చేసినటువంటి సౌకర్యాలు ఏమున్నట్టు? ఇప్పటికే ఆర్టీసీ దగ్గర 450 కోట్ల రూపాయలు ఈ అమ్యూనిటీస్ పేరుతో జమై ఉన్నది. మరి ఆ డబ్బులు ఏం చేస్తారు? ఇప్పుడు అమ్యూనిటీస్ పేరుతో, ప్రయాణికుల సౌకర్యార్థం అనే పేరుతో ప్రతి టికెట్ మీద 5 రూపాయలు వడ్డించారు. అక్కడితో ఆగలేదు. యాజమాన్యం తెలివితేటలకు హద్దులు లేవు. ఇప్పుడు సేఫ్టీ సెస్ అంటున్నారు. అంటే ఆర్టీసీ బస్సు ఎక్కినటువంటి ప్రయాణికుల భద్రత కోసం సెస్. ఈ పేరు మీద ప్రతి టికెట్ మీద 5 రూపాయలు వడ్డించారు. ఇది ఆశ్చర్యకరంగా ఉంది, మరి హాస్యాస్పదంగా ఉంది. ఆర్టీసీ బస్సు ఎక్కిన ప్రయాణికులకు భద్రత కల్పించాల్సిన బాధ్యత ఆర్టీసీ యాజమాన్యానిదా, లేకపోతే ఆ బస్సు ఎక్కిన పాపానికి ప్రయాణికులే బాధ్యత వహించాలా? ఇప్పుడు ఆ బస్సు ఎవరెక్కితే వాళ్లే బాధ్యత వహించాలట వారి భద్రత. బస్సు యాజమాన్యానికి ఏమీ బాధ్యత లేదు. ఈ లెక్క ప్రకారం ఆటో ఎక్కిన ప్రయాణికుడు తన భద్రత కోసం కూడా ఎంతో కొంత ఆటో డ్రైవర్కు చెల్లించుకోవాలన్నమాట. ఎందుకంటే ఆటో యజమానికి కూడా భద్రత బాధ్యత ఉండదు కదా, ఉండకూడదు కదా. ఎక్కిన ప్రయాణికుడిదే కదా బాధ్యత, తన భద్రత బాధ్యత ప్రయాణికులదే అయినప్పుడు ఆటో ఎక్కిన ఆటో ఛార్జీతో పాటు తన భద్రత కోసం కూడా 5 10 సమర్పించుకోవాల్సిందే కదా. ఇప్పుడు ఈ సూత్ర ప్రకారం ప్రజలందరూ ఇప్పటిదాకా నమ్ముతున్నది ఏమిటి? బస్సు ఎక్కితే భద్రంగా గమ్యం చేర్చే బాధ్యత ఆ బస్సు యజమానిది. కానీ ఇప్పుడు బస్సు యజమానిది కాదట, ఎక్కిన ప్రయాణికులదే బాధ్యత అట. అందుకని భద్రతా సెస్సు అని దానికి ఒక ముద్దు పేరు పెట్టారు, సేఫ్టీ సెస్. ఇది ఎక్కడ న్యాయం? ఆ పేరు మీద ఒక 5 రూపాయలు వడ్డించారు. అక్కడితో కూడా ఆగలేదు, డీజిల్ సెస్ అని చెప్పేసి ఇంకొక 5 రూపాయలు వడ్డించారు. డీజిల్ సెస్ పేరు మీద వడ్డించడం ఏమిటి? డీజిల్ ఛార్జీలు పెంచింది ఎవరు? కేంద్ర ప్రభుత్వం కదా, మోడీ కదా. డీజిల్ ఛార్జీలు పెంచిందేమో మోడీ ప్రభుత్వం, పాపం మోడీది, భారం మోయాల్సింది మాత్రం ప్రజల. ఇది ఎక్కడ న్యాయం? డీజిల్ ధరలు పెంచిన పాపం మోడీదైతే ఆ భారం మోయాల్సినటువంటి బాధ్యత తెలంగాణ ప్రజల మీద ఎందుకు వేస్తున్నట్టు? అసలు కేంద్ర ప్రభుత్వమే ట్రాన్స్పోర్ట్ చట్టంలో సవరణలు చేసింది. ఆ సవరణల ప్రకారం లాభాలు వచ్చేటువంటి రూట్లను ప్రైవేట్ ఆపరేటర్లకు ఇవ్వాలి. లాభాలు వచ్చే రూట్లన్నీ ప్రైవేట్ ఆపరేటర్లకు ఇచ్చిన తర్వాత నష్టాలు వచ్చే రూట్లలో మాత్రమే ఆర్టీసీలు బస్సులు నడిపితే, మరి ఆ ఆర్టీసీలు కుంగి కృషించిపోతే మరి వాటిని ఆదుకోవాల్సింది ఎవరు? ఇప్పటిదాకా జరుగుతున్నది ఏమిటి? కొన్ని రూట్లలో లాభాలు వస్తాయి. కొన్ని రూట్లలో మారుమూల గ్రామాలకు నిరుపేదల కోసం బస్సులు నడపాల్సి వస్తుంది, అక్కడ నష్టాలే వస్తాయి. లాభాలు వచ్చేటువంటి రూట్లలో వచ్చిన ఆదాయంతో నష్టాలు వచ్చేటువంటి రూట్లలో కూడా బస్సులు నడుపుతుంది ఆర్టీసీ, ప్రజల సంక్షేమం కోసం సామాజిక బాధ్యతలో భాగంగా. ఇప్పుడు మోడీ ప్రభుత్వం ట్రాన్స్పోర్ట్ చట్టంలో చేసినటువంటి సవరణ ప్రకారం లాభాలు వచ్చేటువంటి రూట్లలో ప్రైవేట్ ఆపరేటర్లకు ఇచ్చేస్తే ఇక ఆర్టీసీకి మిగిలేది నష్టాలు వచ్చేటువంటి నిరుపేదలు ప్రయాణించేటువంటి గ్రామీణ ప్రాంతాల రూట్లు మాత్రమే. ఈ గ్రామీణ ప్రాంతాల రూట్లలో నష్టాలు వస్తుంటే ఆ నష్టాలు ఎవరు భరించాలి? నష్టాలు భరించలేమని చెప్పేసి ఛార్జీలు పెంచితే ఆ భారం మళ్ళీ పేద ప్రజానీకం మీదనే. ప్రభుత్వం ఛార్జీలు పెంచడానికి ఇంకా అవకాశం ఇవ్వలేదు కాబట్టి సెస్సు పేరు మీద వడ్డిస్తాను అంటే సెస్ అయితేనేమి, ఛార్జీ అయితేనేమి, ఏ పేరు పెట్టినా ప్రయాణికులు ఎక్కువ డబ్బు చెల్లించుకోవటమే కదా. రేపు ప్రభుత్వం ఛార్జీలు పెంచుకునేందుకు అనుమతించినప్పుడు ఇంకొంచెం వడ్డిస్తాం అన్నమాట. అంటే ఎటుబడి సాధారణ ప్రజలకు ఆర్టీసీ భారంగా తయారయ్యేటువంటి వైపు నెడుతున్నారు. కేంద్ర ప్రభుత్వం ఈ పాపం చేస్తున్నప్పుడు కేంద్రాన్ని ప్రశ్నించాలి కదా, కేంద్రంతో కొట్లాడాలి కదా. దానికి బదులు ఆ సవరణ చట్టాన్ని ఆమోదిస్తేవి పార్లమెంట్లో. ఇప్పుడు అందుకు అనుగుణంగానే నువ్వు అడుగులు వేస్తున్నావు. సాధారణ ప్రజలకు ఆర్టీసీ ప్రయాణం అందని ద్రాక్ష పండు చేసిన తర్వాత ఇంకా సాధారణ ప్రజలు ఎట్లా ప్రయాణం చేయాలి? క్రమంగా ఈ రూపంలో ఛార్జీల మోత మోగిస్తూ ఉంటే సహజంగానే బస్సు ఎక్కేటువంటి ప్రయాణికుల సంఖ్య తగ్గిపోతుంది. ఇప్పటికే హైదరాబాద్ లాంటి మహానగరంలో 800 బస్సులు రద్దు చేసింది ప్రభుత్వం. ఉన్న కొద్దిపాటి బస్సుల్లో కూడా ఛార్జీలు పెరుగుతున్న కొద్దీ ఆటో ఛార్జీకి బస్సు ఛార్జీకి తేడా లేనప్పుడు, మెట్రో రైలుకు బస్ ఛార్జీకి తేడా లేనప్పుడు ఇక సాధారణ ప్రజలు ఆర్టీసీ బస్సు కోసం ఎందుకు ఎదురు చూస్తారు? ఆ మాత్రం చెల్లించుకోలేని వాళ్ళు నడక సాగిస్తారు. ఏదెక్కినా అదే రేటు కదా అనుకున్నోళ్ళు ఏది దొరికితే అది ఎక్కుతారు. క్రమంగా ఆర్టీసీ దెబ్బతింటే, తనంతట తాను కుంగి కృషించిపోతే సాధారణ ప్రజలకు ప్రయాణ సౌకర్యాల బాధ్యత ఎవరు చూడాలి? ప్రైవేట్ ఆపరేటర్ల దయాదాక్షిణ్యాల మీద ఆధారపడాలి.
ఇక ప్రభుత్వానికి బాధ్యత లేదన్నమాట. అప్పుడు జరిగేదేమిటి? కాస్తో కుస్తో చెల్లించుకోగలిగే వాళ్ళు ప్రైవేటు బస్సులు ఎక్కుతారు. బాగా ఆదాయాలు వచ్చేటువంటి రూట్లలో ప్రైవేట్ ఆపరేటర్లు నడుపుతారు, బ్రహ్మాండంగా లాభాలు దండుకుంటారు. నిరుపేదలు ప్రయాణించేటువంటి గ్రామీణ ప్రాంతాలకు మాత్రం బస్సు సౌకర్యాలు ఉండవు. సర్వీస్ ఆటోల్లో, ట్రక్కుల్లో ఒకళ్ళ మీద ఒకళ్ళు పడి కూర్చొని ప్రయాణాలు చేయాలి ఇక నిరుపేదలు. ఇదేనా ప్రభుత్వం చేయాల్సిన పని? ఓట్లు అడిగేటువంటి ప్రభుత్వానికి ఓటేసినటువంటి నిరుపేద ప్రజానీకం భద్రత, ప్రయాణ సౌకర్యాలు చూసే బాధ్యత లేదా? సామాజిక బాధ్యత లేదు అని ప్రభుత్వం చెప్పినప్పుడు, అన్నీ డబ్బులు పెట్టే కొనుక్కోవాలన్నప్పుడు, ప్రైవేట్ ఆపరేటర్ల బారిన పడేస్తున్నప్పుడు మరి ప్రభుత్వం ఎందుకు? ప్రభుత్వం ప్రజల కోసం కానప్పుడు మరి ఎవరి కోసం? ప్రభుత్వం తన బాధ్యతల నుంచి దులిపేసుకుంటున్నది. ప్రజలు ఎవరి వారి బాధలు వాడు పడాలంటున్నది. ఏ సౌకర్యం కావాలన్నా డబ్బులు పెట్టి కొనుక్కోండి, మాకేమి సంబంధం లేదంటున్నది ప్రభుత్వం. ఇప్పుడు ప్రయాణ సౌకర్యాల విషయంలో అపనే చేస్తున్నది. ఆర్టీసీ క్రమంగా తనంతట తాను కుంగి కృషించి నశించి దెబ్బతినే వైపు నెడుతున్నది. మరి ప్రజలేం కావాలి? చూస్తూ ఊరుకోవాల్సిందేనా? ఎందుకు ఊరుకోవాలి? ఆర్టీసీ ప్రజల సంస్థ కదా, ప్రజల డబ్బుతో నిర్మించినటువంటి సంస్థ కదా, ప్రజల కోసం ప్రారంభించిన సంస్థ కదా. ఆర్టీసీని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలది. ఆర్టీసీని కాపాడుకోవడం కోసం కదలాల్సిన బాధ్యత ప్రజలది. ఉద్యమించాల్సిన బాధ్యత ప్రజలది. ప్రజలు కదలాలి, ఉద్యమించాలి, ప్రభుత్వంతో కొట్లాడాలి, మన సంస్థను మనం కాపాడుకోవాలి. సాధారణ ప్రజలకు కనీసమాత్రమైన ట్రాన్స్పోర్టు సౌకర్యాలను మనం నిలబెట్టుకోవాలి. ఆర్టీసీ మనది, మన సంస్థ, ప్రజల సంస్థ, ప్రజలే కాపాడుకోవాలి.